Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో పలువురి మన్ననలు పొందుతూ తనదైన శైలిలో రోటరీ క్లబ్ ప్రజలకు ఉచిత సేవలు అందిస్తుంది. అయితే ప్రస్తుతం రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ బాధ్యతలు పానుగంటి కోటేశ్వరరావు నూతనంగా స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన దంపతులను క్లబ్ సభ్యులు అభినందించి దుశ్శాలువ, పుష్పగుచ్చం, మెమెంటో అందజేశారు. ఈ సందర్భంగా పానుగంటి మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు నిర్వహించుటకు ఈ రూపంలో తనకు అవకాశం లభించుట ఎంతో సంతోషమని అన్నారు. ఈ కార్యక్రమంలో బజాజ్ షోరూం అంజిరెడ్డి, స్వాతి కలర్స్ నారాయణ రెడ్డి, మార్తుల భాస్కర్ రెడ్డి, రాజా మొబైల్స్ రాజా, డాక్టర్ కృష్ణారెడ్డి, డాక్టర్ బాషా, పేరిరెడ్డి, రెడ్డిమాసు శ్రీను తదితర రోటరీ క్లబ్ సభ్యులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ ఫోటోని తీసేయాలి. దీంట్లో ఒక ఫోటో.